జూ ఎలా ఉంటుందో మాకు ఇక్కడ రీక్రియేట్ చేసి చూపించాలన్నమాట ఒకళ్ళు రవితేజ గారుగా మారుతారు ఒకళ్ళు భాగ్యశ్రీగా మారుతారు ఒకరు హరీశంకర్ గారు మార్తారు. హరీశంకర్ చేస్తారు. ఓకే. మిగతా బాబు గారు ఒకరు రావారు మీరు కొద్దిగా స్టేజ్. మీరు హరీషు ఈన హీరో గారు.

ఉన్నా వెళ్ళిపోరా నేను దీనికి ఎవరు చెప్పారు ఆ డైలాగులు రెడీ రెడీ మీరు డైలాగ్ చెప్పండి రెడీ రెడీ ఏదో డైలాగ్ చెప్పండి రెడీ అది ఏదో హీరో హీరోయిన్ డైలాగ్ రెడీ స్టార్ట్ కెమెరా ఒక్క నిమిషం బోస్ బోస్ ఇదే అది నల్ల ఇది ఏంటంటే ఒక చూసాడు అది చూసాడు అది మూడో సినిమా చేస్తున్నాను నేను చూసాడు

సత్య పాప కన్ఫ్యూజ్ అయ్యాడు ఎందుకంటే స్కిట్ వెళ్ళి ముందు ప్రాక్టీస్ చేయాలి కాబట్టి సెట్కి ఆర్టిస్ట్లు ఎవరు రాలేదు నేను వచ్చాను క్యారమాన్లో ఉన్నారు షార్ట్ రెడీ అయింది ఇప్పుడు సెట్లో నేను ఎలా ఉంటాను ఒక్కడే సోలో చేసి చూపించు ఇప్పుడు నేను చేస్తున్నా చేస్తాను లుక్ చెప్పించే బుర్ర బుర్ర ఇంట్లో పెట్టుకుంటారు ఆర్టిస్ట్ అంటే తెల్ల పేపర్లో రావాలి రెడీ సార్ చెప్పు చెప్పు ఏం చెప్తావు చెప్పు చెప్పు నాది హిందీ పాట నీది తెలుగు పాట బొక్కలా ఉంది డైలాగు డైలాగ్ అదేంటి ఇప్పుడు బోన్ చేసి కిల్లి చేసుకున్నట్టు చెప్పడం కాదు ఇక్కడి నుంచి రావాలి డైలాగ్ చెప్పు రెడీ నాది హిందీ పాట నీ తెలుగు పాట అయ్య బాబోయ్ రే బాబీ ఇడికి సీన్ పేపర్ ఇవ్వకంట్రా సీన్ పేపర్ ఇస్తాడు తెలుగుతేటలో పోయి చెప్తాడు ఉన్న డైలాగ్ చెప్పరా ఫస్ట్ చెప్పు తెలుగు పాట అనేది హిందీ పాట